డైలీ వేజ్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని 34 రోజులుగా కొనసాగుతున్న నిరసనలు. మన్ననూరులో ఐటీడీఏ కార్యాలయం వద్ద సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి ముడావత్ శంకర్ నాయక్ అధ్యక్షతన జరుగుతున్న సమ్మె శిబిరం వద్ద వారి సమస్యలను ఉద్దేశించి ప్రసంగించిన MLA Chikkudu Vamsikrishna daily wage వర్కర్ల సమస్యలు కలెక్టర్తో మాట్లాడిన Achampet MLA Chikkudu Vamsikrishna daily wage వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని 72 గంటల పాటు మన్ననూరులో చేస్తున్న సమ్మె శిబిరం వద్దకు ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ వచ్చి మాట్లాడారు. నల్గొండ జిల్లాలో మరియు ఇతర జిల్లాల్లో డైలీ వేజ్ వర్కర్లు వేతనాలు మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో వేతనాలు ఇచ్చే విషయంలో తేడాలు ఉన్నాయని, 64 జీవో అమలయ్యే మన ప్రాంతాల్లో వేతనం ఉన్నదానికంటే తగ్గిందని వెంటనే సమస్యను పరిష్కరించాలని కలెక్టర్కి ఫోన్ ద్వారా మాట్లాడారు. కలెక్టర్ ఫోన్లో మాట్లాడుతూ డైలీ వేజ్ వర్కర్లకు సంబంధించిన జీవోలు ఇతర అంశాలు పరిశీలించి న్యాయం చేస్తామన్నారు. అదేవిధంగా డైలీ వేజ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్తామన్నారు. అవసరమైతే అసెంబ్లీ సమావేశాల్లో జీవో అవర్లో ఈ సమస్యను అసెంబ్లీ మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఓకే, తీసుకొచ్చి రేపు కలుస్తాను. మంచి
సార్ మాట్లాడు. ఎమ్మెల్యే గారు మన కోసమే దేవుళ్ళగా ఎదురొచ్చినట్టు వచ్చిండు కాబట్టి విషయం కూడా కలెక్టర్ గారితో మాట్లాడారు. కలెక్టర్ గారు కూడా స్పందించి ఆ జీవోకి సంబంధించింది ఏదుందో తీసుకురామని చెప్పారు. రేపు అందరం కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
మా శంకర్ నాయక్ ఆతృత ఎక్కువ, తొందర ఇది సాల్వ్ కావాలని ఆతృత ఉంది. మీకు కూడా ఉంది. మా మల్లేషు, గోపాలు, ఇప్పుడు ఎమ్ కదండి, సిపిఎం మాత్రం ఎమ్మెల్యే ఉంటుంది కదా, సరే పర్లేదు. సిపిఐ సిపిఎం అంటే మా నాసరయ్య గారు ఎవరెవరు ఉన్నారా? ఇది మన సయ్యద్ అంబేద్కర్ సంఘాలు, అన్ని సంఘాలు కూడా మీకు మద్దతు తెలుపుతున్నారు. చాలా సంతోషం. వాళ్ళ మద్దతు తెలపాలి. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ఉద్యమం ఉండాలి. ఉద్యమంతో అవుతుంది, అనుకుంటే కాదు. ఈ ఉద్యమాన్ని మేము సమర్థిస్తున్నాం. ఒకటే, ఎందుకంటే ఈ విషయాన్ని జీవో నెంబరు 64 అనేది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను. అట్లాగే ఇది నేను రేపు లేదు ఎల్లుండి సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో ఇద్దరితో కూడా మాట్లాడి, సార్ శాలరీ ఎక్కువ చేయాలంట, ఒకటే మాట చెప్తా, శాలరీ ఎక్కువ చేయాలంట. ఆ శాలరీని మనం పెంచాలి కానీ తక్కువ చేయకూడదు, అంతేనా? తగ్గింది, అదే తగ్గి విన్నమ్మా, నేను చెప్పింది అర్థమవుతుంది కదా. ఉన్న శాలరీని పెంచాలి, ఉన్న శాలరీ తక్కువ చేయకూడదు. ఇది తక్కువ అయిందంటే దీని లెక్క ఏందో తెలుసుకోమని చెప్తా. మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి సాధ్యమైనంత వరకు దీన్ని సమస్య పరిష్కారం కోసం యాజ్ ఎమ్మెల్యేగా నా కృషి నేను చేస్తాను. ఇది ఒకటి. రెండవది, ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడినా మన సోదరుడు శంకర్ నాయక్, మన మా మల్లేషు, గోపాల్ వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే, నాసరాయ్ నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు సార్, మాకు ఇస్తలేరు అనేది ఉంది. ఒక్క మాట అన్నమ్మా, నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇచ్చినట్టు జీవో ఉంటే మీ తరపున నేనే కూర్చుంటా. ఎందుకంటే మరి అక్కడి నుంచి ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. మరి అక్కడైనా వర్కర్స్, ఇక్కడైనా వర్కర్స్, అక్కడైనా పనిచేస్తుంది, ఇక్కడ పనిచేస్తుంది. మీ తరపున నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా, గౌరవ ముఖ్యమంత్రి గారితో, గౌరవ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడతా. తప్పకుండా నా సపోర్ట్ మీకు ఉంటుంది. ఇది నేను మీరు ఇచ్చినది నేను లెటర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాము తప్పకుండా అని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఇంకా ఈ సమ్మె త్వరలో పరిష్కారం అయితే సంతోషం. ఎందుకంటే అక్కడ పిల్లలు నిన్న పిల్లలు కూరగాయలు కోసుకుంటున్నారు, ఒక టీవీలో చూసిన వాట్సాప్లలో, అది కూడా మంచిది కాదు. ఈ సమ్మె తొందర పరిష్కారం కావాలి. ప్రభుత్వం పైన తప్పకుండా మాట్లాడతాను మనవి చేస్తూ, నాకు వీలైతే 0 అవర్లో కూడా మీ సమస్య నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. Okay, thank you, thank you very much.
Sir చేసి చేసి చేత కాకుండా సార్, మాకు ముసలోళ్ళమైనాం సార్, మేము ఏం చేయగలుగుతాం సార్?
అమ్మ సారు అసెంబ్లీలో కూడా మన సమస్యలు లేవనెత్తి జీరో అవర్లో మాట్లాడతానని చెప్పినందుకు.
చెప్పారు కానీ ఇట్లా కూర్చున్నారని తెలియదు. లేకపోతే నేను ఇక్కడికే వస్తుండే 2 days ముందు. నాకు ఫోన్ చేసినా ఎవడ బీన్ here. అంటే ఒక మాట, మీరు ఏదైతే చెప్పారో some of your grievances genuine ఉంది. అంటే ఇంతకుముందు ఎక్కువ వేతనం ఉండి ఇప్పుడు తక్కువ వేతనం అవుతుంటే ఎవరు కూడా రోజు పోయినా కొద్ది కొంచెం జీతం పెరగాలని అనుకుంటారు. కాబట్టి ఆ రిప్రజెంటేషన్ మీరు ఏదైతే ఉన్నారో అవి నేను ఇక్కడ రూల్ బట్టి ఏముందో రికమెండ్ చేసి పంపిస్తాను. బట్ మిగతా మీరు కొన్ని అడుగుతున్నారు కదా, ఈ టైం స్కేల్ ఇవన్నీ గవర్నమెంట్ వాటన్నిటికీ they follow system. అంటే ఒక దానికి అనుగుణంగా గైడ్లైన్స్ అవన్నిటికి అనుగుణంగా మీలో ఎవరైనా అర్హులు ఉంటే I think government definitely consider చేస్తుంది. బట్ I think ఇట్లా మనం ఇట్లా కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కావచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇదే ఫోన్లో అంటే నేను అదే చెప్పిన, మీ గ్రీవియన్స్ జెన్యున్ ఉన్నప్పుడు మనం కాగితం మీద పెట్టి పంపించి కరెక్ట్ మనిషితో ఎవరితో మాట్లాడిన వాళ్ళతో ఒక 2-3 సార్లు మాట్లాడితే అయిపోతుంది. మీరు ఇక్కడ ఆరోగ్యాలు పాడు చేసుకొని ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు కన్నా నాకు చెప్పారు కదా, నేనైతే నా నుంచి మీ రిప్రజెంటేషన్ పైకి పంపిస్తా. ఇప్పుడు అక్కడ ఏమైనా ఉంటే ఇప్పుడు స్టేట్ లీడర్స్ లాంటి వాళ్ళని రెస్పెక్టివ్ ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, కొన్ని విషయాలు వెరీ హై లెవెల్లో ఇప్పుడు మీరు అయ్యే ముందు ఇప్పుడు ఇష్యూ అందరికి తెలుసు కదా, సో హై లెవెల్లో డిస్కషన్స్ అవుతాయి కాబట్టి లెటర్స్ మనం మన తరపు నుంచి మనం ఏమనుకుంటున్నామో మనం రాసి నేను పంపిస్తాను ఇచ్చి. బట్ మనం కూడా గవర్నమెంట్లో సిస్టంలో పార్ట్ కాబట్టి మనం గవర్నమెంట్ నిర్ణయం కోసం వెయిట్ చేయాలని అంటున్నాను. చాలామంది దూరం నుంచి వచ్చారు, నాకు ఎట్లాగో చెప్పారు, నేను రాస్తా లెటర్. ఎట్లాగో దీని మీద ఇంత చేసారు కాబట్టి I believe ఇది అన్ని జిల్లాలో చేస్తున్నారు కదా, సో సో గవర్నమెంట్కి మీరు చెప్పాలనుకున్న మెసేజ్ పోయింది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పోయి పిల్లల్ని చూసుకోపోండి. ఇప్పుడు మీరు చెప్పినదంతా కరెక్టే, జస్టిస్, బట్ సిస్టంలో ఉన్నప్పుడు సిస్టంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. మీ ఒపీనియన్ చెప్పారు, సిస్టమ్కి నిర్ణయం మార్చుకోవడానికి కానీ చేంజ్ చేసుకోవడానికి కానీ మీరు కొంచెం టైం ఇవ్వాలి.
గత 30 సంవత్సరాల నుంచి టైం ఇస్తున్నాం సార్. ఆల్రెడీ పని చేసి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి సార్.
ఒక పెద్దమ్మ ఒక మాట, ఇంతకుముందు 30 ఏళ్ళల్లో ఎవరో ఒకరిద్దరు ఇప్పుడు టైం స్కేల్ అయిందని మీరే అన్నారు కదా,
అది నల్లగొండ జిల్లాలో అవుతుంది సార్. అది.
అది అయింది అంటే చట్టంలో ఏదో ప్రొవిజన్ ఉంటేనే అవుతుంది కదా. వాళ్ళకి అన్యాయం మనకు అన్యాయం కాదు అని ఉండదు కదా. సో ఆ
ఒక్కరు చెప్పలేదు సార్. ఈ రోజు ఎవరు చెప్తారు మీకు?
ఒక నిమిషం, 70 అంటే
3 రోజుల నుంచి చలికి వండుకున్నాం, ఎండకు వండుకున్నాం, వానకు మీకు ఎవరు చెప్పలేదు.
గొప్పగానే నేను ఏమంటున్నా అంటే పిఓ సారు నీ వింటాడు, కాదు కాదు పిఓ సారు వింటాడు, కానీ ముఖ్యమంత్రితో చెప్పలేడు. ఆయన ఉద్యోగి. నేను అందరితో చెప్తా, ముఖ్యమంత్రితో చెప్తా, మీ పీఓతో చెప్తా, కలెక్టర్తో చెప్తా. ఆ లిబర్టీ ఉంది. ఆ స్వేచ్ఛ ఎవరు ఇచ్చారు? మీరే నాకు ఇచ్చారు, అంతేనా? మీరే నాకు ఇచ్చారు కాబట్టి మీ తరఫున కొట్లాడతా
మీరే మాకు సార్. అదే
ఇస్తున్నాం. ఇవాళ ఎందుకు బిజీ ఉన్నాం మేమంటే, ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్ వస్తుంది ఇక్కడ పక్కన సూచన. అట్లాగే ఇప్పుడు 220/33 సబ్ స్టేషన్, పెద్ద సబ్ స్టేషన్ వస్తుంది. దానికి ఇప్పుడు భూమి చూసి రేపు మాకు స్టార్ట్ చేస్తాం. ఈ ప్రాంతం ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. త్వరలోనే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళకు కూడా 6 నెలల్లో టెండర్ విలువబోతున్నాం. ఈ మండలాన్ని, కాన్స్టిట్యూన్సీని తప్పకుండా నా వంతుగా అభివృద్ధి చేయాలనేది నా సంకల్పం. అదే కాదు, మీకు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా నాదే బాధ్యత. ఎందుకు కాన్స్టిట్యూన్సీ పెద్దది కాబట్టి తప్పకుండా మీ తరఫున కొట్లాడతామా. నాకు ఒక జీవో తీసుకొచ్చేయండి, నేను మనోళ్ళను మిమ్మల్ని కూడా తీసుకుపోయిన కలెక్టర్ నేనే అడుగుతా. ఓకేనా? జీవో తీసుకొని Okay, thank you. 64 అనేది ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడాను. అట్లాగే ఇది నేను రేపు లేదు ఎల్లుండి సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో ఇద్దరితో కూడా మాట్లాడి, సార్ శాలరీ ఎక్కువ చేయాలంట, ఒకటే మాట చెప్తా, శాలరీ ఎక్కువ చేయాలంట. ఆ శాలరీని మనం పెంచాలి కానీ తక్కువ చేయకూడదు, అంతేనా? ఒకటి తగ్గింది, అదే తగ్గింది. విన్నమ్మా, నేను చెప్పింది అర్థమవుతుంది కదా. ఉన్న శాలరీని పెంచాలి, ఉన్న శాలరీని తక్కువ చేయకూడదు. ఇది తక్కువ అయిందంట, దీని లెక్క ఏదో తెలుసుకోమని చెప్తా. మీ తరఫున నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి సాధ్యమైనంత వరకు దీని సమస్య పరిష్కారం కోసం యాజ్ ఎమ్మెల్యేగా నా కృషి నేను చేస్తాను. ఇది ఒకటి. రెండవది, ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, మన సోదరుడు శంకర్ నాయకు, మరి మా మల్లేషు, భూపాలు వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే, నాసరయ్య కూడా నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇస్తున్నారు సార్, మాకు ఇస్తలేరు అని ఉంది. ఒక్క మాట అన్నమ్మా, నల్గొండ జిల్లాలో టైం స్కేల్ ఇచ్చినట్టు జీవో ఉంటే మీ తరపున నేనే కూర్చుంటా.
ఎందుకంటే మరి అక్కడైతే ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. మరి అక్కడైనా వర్కర్సే, ఇక్కడైనా వర్కర్స్, అక్కడైనా పనిచేస్తుంది, ఇక్కడ పనిచేస్తుంది. మీ తరఫున నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా, గౌరవ ముఖ్యమంత్రి గారితో, గౌరవ డిప్యూటీ సీఎం గారితో మాట్లాడతా. తప్పకుండా నా సపోర్టు మీకు ఉంటుంది. ఇది నేను మీరు ఇచ్చినది నేను ఒక లెటర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇస్తాము తప్పకుండా అని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఇంకా ఈ సమ్మె త్వరలో పరిష్కారం అయితే సంతోషం. ఎందుకంటే అక్కడ పిల్లలు నిన్న పిల్లలు కూరగాయలు కోసుకుంటున్నారు, ఒక టీవీలో చూసిన వాట్సాప్లలో, అది కూడా మంచిది కాదు.
ఇప్పుడు కూడా వస్తూనే ఉన్నారు.
ఈ సమ్మె తొందర పరిష్కారం కావాలి. ప్రభుత్వం పైన తప్పకుండా మాట్లాడతాను మనవి చేస్తూ, నాకు వీలైతే 0 అవర్లో కూడా మీ సమస్య నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. Okay, thank you, thank you very much.